ఫ్రెండ్స్ అలానే ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి కేవలం ఆరు పళ్ళతో ఉన్నటువంటి అలాగే ముర్రలతో ఉన్నటువంటి మరి ఒంగోలు సేద్యపు కోడే ఫ్రెండ్స్ మరి సింగిల్గా అయితే కనిపిస్తుంది మనకైతే ఈ వీడియోలో.
ఎద్దు కట్టుకొని
మరి చూద్దాం దీని ప్రైస్, దీని రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు. అలాగే దీనికి పళ్ళ సేద్యపు పళ్ళ వివరాలు అయితే మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాము. మనదే అన్న కోడే సింగిల్ ఉందా?
మనదే సింగిల్
సింగిలే ఉంది.
సేద్యంలో పక్క వస్తుంది?
షేప్ రెండు పక్కలు వస్తుంది.
చేతన్నంగా కట్టుకొని చూడొచ్చు.
రెండు పక్కలు వస్తుంది ఫ్రెండ్స్. మరి సేద్యం పళ్ళకు కొన్ని రెండు సైడ్లు వస్తుందా? మరి ఎవరికైనా జత కావాలనుకుంటే మరి నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. రెండు సైడ్లు వచ్చే కోడే. ఏం చెప్తున్నారు కోడే కోడే రేటు?
యాభై ఎనిమిది.
యాభై ఎనిమిది వేలు ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్ దీని రేటు వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ యాభై ఎనిమిది వేలు అని చెప్తున్నాం. మరి అరపలతోనే ఉంది కదా?
ఆరు పళ్ళు.
అవును. ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద నెల్లూరు
పెద్ద నెలలు.
పెద్ద నెల్లటూరు గ్రామం, మండల్
కొనేళ్ళ మనం
గొనేల.
గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. ఏం బెదిరించే అవకాశం ఉందా కోడే? ఎట్లది ఏం లేదు కదా? పొడిచే గిడిచేది ఏం లేదు కదా?
ఏం లేదు, పిల్లగాడు దూరొచ్చు.
అదే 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 చెప్తున్నా కదా ఫ్రెండ్స్.
పొడిచేది ఏం లేదు.
మరి చూస్తున్నారు సేద్యం పనుల వివరాలు కూడా గ్యారంటీ ఇస్తున్నారు. మరి ఇంటికాడికి వస్తే రైతులు గెలం కట్టించి డబ్బులు ఇవ్వచ్చా?
కట్టి కట్టుకొని ఇవ్వచ్చు.
చేను పోయి కట్టుకొని వచ్చు.
డబ్బులు ఇవ్వచ్చు. అవును. మీ పేరు?
మా పేరు రామాంజనేయులు.
రామాంజని. మీ నెంబర్ చెప్తాను.
నేను nine six
నువ్వు చెప్పు.
Nine six four two two six zero triple eight.
four two two six zero triple eight.
Friends మనం కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉంది కదా. మరి యాభై ఎనిమిది వేలు అంటే ఫిక్స్ రేట్ యాభై లోపల మన చిన్న పైన
ఇంక అంతే, ఇంకా అంతే, యాభై ఎనిమిది ఫిక్స్ రేట్.
ఫిక్స్ రేటా? ఇంకా
Fix rate ఏం లేదు, అటు ఇటు ఉంటుంది.
ఇంకా ఒక వెయ్యి రెండు వేలు అటు ఇటు.
బేరం అటు ఇటు మాట్లాడుకోవచ్చు.
బేరం అటు ఇటు ఉంటుంది.
అదే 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 ఫ్రెండ్స్ మరి దీని వెనక పక్కలు చూద్దాం ఇప్పుడు మనము. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కూడా ఈ విధంగా ఉంది. మరి చేద్దానికైతే మంచి భరోసా ఉందని చెప్తున్నారు మనకైతే.
ఏ బెదిరిస్తే బెదిరిస్తుంది అని చెప్తారు కదా తర్వాత కానీ ఏం లేదు.
Thanks for watching Gana Farmer Creations updates. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.
నీవే ఎద్దుకెద్దిస్తే ఆ మనిషి ఇయ్యాలి కదా అని చెప్తున్నా.
మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.
ఉన్న మాట చెప్తా. దాపెట్టుకుని ఎవరు నీవే పట్టుకొని.